SV news కి స్వాగతం. నేరేడుచర్ల మున్సిపాలిటీ ఎదుట ధర్నా చేపట్టిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ డైరెక్టర్ అప్పిరెడ్డిపై వ్యక్తిగత దుర్భాషలాడినందుకు గాను నిరాహార దీక్ష చేస్తూ కమిషనర్పై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్న బీఆర్ఎస్ నాయకులు అవినీతి కమిషనర్ అశోక్ రెడ్డిపై చర్యలు తీసుకుని అతని అవినీతిపై విచారణ జరిపించాలని డిమాండ్. రాత్రి నుండి కనీసం మంచినీళ్లు కూడా తాగకుండా దీక్ష చేపట్టిన అప్పిరెడ్డి నేరేడుచర్ల మున్సిపాలిటీ ఎదురు ఉధృత పరిస్థితులు. కనీసం పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ధర్నాకు దిగిన బీఆర్ఎస్ శ్రేణులు.
Commissioner, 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 commissioner. రక్షించాలి. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. We want justice. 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 Down, commissioner. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జై తెలంగాణ, జై తెలంగాణ. మున్సిపల్ కమిషనర్ యొక్క దౌర్జన్యం. We want justice. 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 We want down. Commissioner down, down. Commissioner down, down. Commissioner down, down, down. Commissioner down, down. Commissioner down, down.
నశించాలి కమిషనర్ దౌర్జన్యం, నశించాలి కమిషనర్ దౌర్జన్యం, నశించాలి కమిషనర్ దౌర్జన్యం, నశించాలి కమిషనర్ దౌర్జన్యం, నశించాలి కమిషనర్
కమిషనర్.
మర్చి ఒక వీధి రౌడీలా ప్రవర్తిస్తున్న మున్సిపల్ కమిషనర్ మరి నిన్న నాపై దౌర్జన్యంగా నానా బూతులు తిడుతూ, నోటితో చెప్పలేని బూతులు తిడుతూ మరి దుర్భాషలాడడం జరిగింది. మరి దీనికి ముందుగా నేను అంటే ఎందుకు కమిషనర్ గారికి వెళ్లాల్సి వచ్చింది అంటే, అక్కడ నాకు గత సంవత్సరంలో ఈ కమిషనర్ మరియు ఇక్కడ అప్పుడు ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్న అశోక్ రెడ్డి చేసిన తప్పిదాల వల్ల ఒక వ్యక్తి ప్రాణం కోల్పోయాడు. ఆ సమయంలో మరి నేను మానవతా దృక్పథంతో మరి ఆ పిల్లవాడికి మరి వీరైతే ఏదైతే రెండు లక్షల రూపాయలు సాయం చేస్తున్నారో అని చెప్పి మరి వీరి మాటలు నమ్మి నేను నా సొంత డబ్బులు వారికి గత సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఆ డబ్బుల కోసం వెళ్లి కమిషనర్ గా ఉన్న ఇప్పుడు అశోక్ రెడ్డిని మరి మీరు ఆ రోజు మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మరి అందులో భాగంగా ఇవ్వాల్సిన లక్ష రూపాయలు ఇవ్వాలని అడగడం జరిగింది. దానిలో భాగంగా అడుగుతున్నప్పుడు అరే లంచదాని కొడక, నీకు మేము నేనెందుకు ఇవ్వాలరా మరి అని చెప్పి నానా దుర్భాషలాడుతూ నోటితో చెప్పలేని బూతులు మాట్లాడుతూ మరి నాపై దౌర్జన్యం చేయడం జరిగింది. అలాగే కారుతో నన్ను గుద్ది చంపడానికి కూడా ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ విషయంపై స్థానిక ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వగా మరి ఆ రోజు రాత్రి నిన్న రాత్రి ఏమంటే ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారిని వెంటనే నేను అశోక్ రెడ్డి గారిని పిలిపించి బ్రీత్ లైన్ అనలైజర్ టెస్ట్ చేయమని కోరగా వారు ఉదాసీనత వహిస్తూ ఇప్పటి వరకు కూడా ఈ యొక్క నా పిటిషన్ పై ఎటువంటి చర్య తీసుకోలేదు. మరి ఈ విధంగా పోలీసుల నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తా ఉన్నాం. మరి ఈ యొక్క భారతావనిలో స్వతంత్ర రిపబ్లిక్ ఈ రోజు జరుపుకుంటున్న ఈ సందర్భంలో మరి ఒక ప్రజాప్రతినిధి అయిన నాకే ఇంతటి అవమానం జరిగితే మరి మిగతా సామాన్యుల సంగతి ఏందని ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఈ విధంగా పోలీసు వారు కూడా నిర్లక్ష్య వైఖరి వహిస్తూ మరి ఆ ఏదైతే తాగుబోతు అశోక్ రెడ్డికే కొప్పు కాస్తా ఉన్నారు. మరి దీన్ని మేము తీవ్రంగా బీఆర్ఎస్ పక్షాన ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క అవినీతి కమిషనర్ చేసిన అవినీతి ఎంతో ఉంది. మరి కొన్ని లక్షల రూపాయలు కేవలం బ్లీచింగ్ మరియు బోరింగ్ రిపేర్ల కోసమే గత సంవత్సరం కాలంగా వాడుతా ఉన్నారు. దీనిపై న్యాయ విచారణ జరిపించి ఈ అవినీతి కమిషనర్ని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క న్యాయం జరిగే వరకు నేను ఈ ఈ యొక్క అవినీతి కమిషనర్ సస్పెండ్ అయ్యే వరకు పోరాటం చేస్తా ఉంటామని చెప్తా ఉన్నాను.
పరిశీలించినట్టయితే కమిషనర్ అశోక్ రెడ్డి గత సంవత్సర కాలంగా విపరీతమైనటువంటి అవినీతికి పాల్పడుతున్నాడు. అట్టి అవినీతిని మేము రెండు మూడు సార్లు హెచ్చరించడం జరిగింది. అప్పిరెడ్డి గారు మా మండల పార్టీ నేరేడుచర్ల మండలంలో యాక్టివ్ గా ఉంటున్నారు. అప్పిరెడ్డి గారు ప్రశ్నిస్తాడని ఒకే ఒక దురుద్దేశంతో ఇంటి నెంబర్ల విషయంలో కావచ్చు, మరియు హౌస్ పర్మిషన్ల విషయంలో కావచ్చు, మరియు ఇంటి ఆస్తి పన్నును వాడుకునే విషయాలు పెద్ద మొత్తంలో మున్సిపాలిటీలో అవినీతి జరిగిందని మేము ఆరోపిస్తున్నామని దృష్టిలో ఉంచుకొని అప్పన్నను వ్యక్తిగతంగా కక్షతో ఈ రాత్రి కార్యక్రమం చేసిందని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం. తదుపరి ఏదైనా జరిగినా ఎలాంటి మీరు ఎలాంటి కార్యక్రమాలు ఎన్ని చేసినా మీ పోలీసుల్ని అడ్డం పెట్టుకొని మా మీదకి వచ్చినా సరే ప్రజల పక్షాన పోరాడతాం. మున్సిపాలిటీలో జరిగిన అవినీతిని బయటికి తీస్తాం. ఇంటి నెంబర్లో మీ తాబేదారులు పెట్టుకున్న వసూలు చేసిన మొత్తాన్ని కక్కిస్తాం. కోటిన్నర సొమ్ముని, కోటిన్నర ప్రజా ధనాన్ని నువ్వు లూటు చేస్తావు కమిషనర్, నీ సంగతి ఖచ్చితంగా రోడ్డు మీదకి ఈడుస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పక్షాన్ని తెలియజేస్తూ ఇది ఈ రోజు ఆరంభం మాత్రమే. ఇక నుంచి నువ్వు ఎక్కడున్నా సరే అవసరమైతే ఆరు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఏసీబీ విచారణ మీద జరిపిన ఖాయం, దానికి సిద్ధంగా ఉండమని చెప్పి తెలియజేస్తూ బీఆర్ఎస్ టౌన్ పక్షాన హెచ్చరిస్తున్నాను.
మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి అశోక్ రెడ్డి గారు గతంలో ఇక్కడ మేనేజర్గా పనిచేస్తుండే. ఆ టైంలో ఒక వ్యక్తి కరెంట్ షాక్ అని చనిపోవడం జరిగింది. అప్పుడు అతని బంధువులు అందరూ వచ్చి, ప్రజలు వచ్చి ధర్నా చేసి గొడవ చేస్తుంటే దాన్ని నష్టపరిహారంగా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవటానికి ఆ రోజు ఆ కమిషనర్ ఈ మేనేజర్ కలిసి రెండు లక్షల రూపాయలకు ఒప్పుకోవడం జరిగింది. ఆ రెండు లక్షల రూపాయలని మా అప్పిరెడ్డి గారిని మొదలు మీరు ఒప్పుకొని ఇవ్వండి, తర్వాత మేము ఇస్తాం, ఈ సమస్య పరిష్కారం కావాలని చెప్పి ఆ రోజు ఆయన్ని ఒప్పించి చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి అంటే ఆయనే నువ్వన్న మొదలు తర్వాత మేము ఇస్తామని చెప్పి అప్పిరెడ్డి గారితో రెండు లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది. మరి ఆ రోజు ఒక మాట అన్నటువంటి ఈ అశోక్ రెడ్డి ఈ రోజు ఇక్కడ కమిషనర్గా ఉంటుండు. మరి ఆయన బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు మేనేజర్గా ఉండి అచ్చిరెడ్డిని ప్రోత్సహించి ఇవ్వమని చెప్పి ఇప్పించిన వ్యక్తి ఆ డబ్బులు ఇవ్వవలసిన బాధ్యత ఈ కమిషనర్ గారికి ఉంది. ఆ రోజు ఆయన ఒప్పుకున్నాడు కాబట్టి నిన్న అప్పిరెడ్డి గారు కమిషనర్ గారు ఆ రోజు ఒప్పుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కోసం నన్ను రెండు లక్షలు ఇవ్వమన్నారు, నేను ఇచ్చాను. మరి ఇప్పుడు మీరు ఇవ్వాలి కదా, ఏంటంటే ఏ ఏంట్రా నువ్వు అని చెప్పి ఆయన మీద దౌర్జన్యం చేసి ఆయన కారు దగ్గరికి పోతే కారుతోని కూడా గుద్దిచ్చే ప్రయత్నం చేయడం జరిగింది జరిగింది. మరి ఈ విధంగా.